ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మన సబ్స్క్రైబర్స్కి, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రతి వ్యక్తికి కూడా రుణము, రోగము, శత్రుత్వము ఏర్పడుతూ ఉంటాయి. ప్లస్ వీటితో పాటు ధన ఆదాయం పెరగాలి. వీటికి మనము ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి వ్యక్తులతో మనం వాళ్ళని ఇంట్లో ఉన్నటువంటి తండ్రితోనా, తల్లికా, లేకపోతే ఎవరితో మనం వాళ్ళకి ఆనందంగా ఉండేలాగా, అంటే అందరితోనే మనం ఆనందంగానే ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి. కాకపోతే స్పెసిఫిక్గా ఎవరితో మీకు కలిసి వచ్చేటువంటి ఆనందంగా వాళ్ళతో ఉన్నట్లయితే మీకు ఇవి ఎలా దూరం అవుతాయి. అదేవిధంగా ఏ రోజు ఫాస్టింగ్ ఉంటే అది క్లియర్ అవుతుంది. అలాగే మీ ఫోన్ స్క్రీన్ మీద ఉదయాన్నే లేచిన వెంటనే ఏ దేవతా స్వరూపాన్ని కనుక మీరు ఉంచుకున్నట్లయితే మీకు అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుందనేటువంటి అనేకమైన అంశాలు ఇప్పుడు మనం ఈ యొక్క ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇక ధనస్సు రాశి ఆరు ధనస్సు లగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క పాపములు దగ్ధమై మీరు రుణ రోగ శత్రుత్వాల నుంచి బయటపడి ధనప్రాప్తి కలగాలి అంటే చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చేయవలసినటువంటిది ఏమిటి? ముందుగా ధనస్సు వారు మీ యొక్క ఏదైతే ఫోన్ ఉంటుందో, ఎందుకు ఫోన్ అనేటువంటి పదం ఎందుకు వాడుతున్నానంటే ఇవాళ రేపు అందరికీ కూడా సర్వసాధారణమైపోయినటువంటి విషయం ఏమిటి అంటే, నిద్ర లేచిన వెంటనే కూడా మనకి సమయం ఎంత అయింది, అదేవిధంగా ఏదైనా మెసేజ్లు వచ్చాయా, లేకపోతే ఇంకేదైనా మనం పెట్ట, అలాగా కంపల్సరీగా మనం ఫోన్ చూసుకుంటున్నాం. ధనస్సు లగ్నం ఆరు ధనస్సు రాశి వారు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే గనక ఫోన్ మీద మీరు ఫోన్ మన దాన్ని ఏమంటారు స్క్రీన్ మీద స్క్రీన్ పోస్టర్ కనుక మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ లేకపోతే నరసింహస్వామిది కానీ ఉండి ఆ స్వామివారి దర్శనం కనుక మీరు చేసుకున్నట్లయితే మీరు ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి అంటే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే సరైన డాక్టర్ దొరక్క, లేకపోతే సరైన డిటెక్ట్ అవ్వనటువంటిది ఏదైతే మనం వాడుతున్నప్పటికీ క్లియర్ కానటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా క్లియర్ అవుతుంది. ఎందుకు అంటే ఆ స్వామివారి అనుగ్రహం కలిగినప్పుడు మీకు సరైనటువంటి వే అనేటువంటిది మీకు కనిపిస్తుంది. ఇది అర్థం చేసుకోండి. అలాగే శత్రుత్వాలు తగ్గడం, రుణ సంబంధించినటువంటి ప్రభావం తగ్గడం. అయితే మీకు సందేహం కలగవచ్చు ఇక్కడ, అదేంటండి అది చూడగానే నాకు నేను డబ్బులు సంపాదించి కదా నేను అప్పు తీర్చగలను, పోస్టర్ చూస్తే ఎలా తీరుతుంది అని అనుకోవచ్చు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనము కష్టపడి సంపాదిస్తూ ఉంటాం, కానీ కష్టపడడానికి సంపాదించడానికి ఒక రూట్ దొరకడానికి మన వెనకాతల మనకు తెలియకుండా ఒక భగవత్ శక్తి అనేటువంటిది ఉంటుంది. ఇది బాగా అర్థం చేసుకోండి. ఆ భగవత్ శక్తిని మీరు ఇక్కడ తెలుసుకుంటున్నారంతే. సో కాబట్టి ఇలా చేయడం ద్వారా మీకు రుణరోగ శత్రు సంబంధించినవి తగ్గుతాయి. అయితే ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాల్సింది, ధనస్సు వారికి షష్టమాధిపతి శుక్రుడవుతాడు, గుర్తుపెట్టుకోండి. కావున ధనస్సు రాశి వారు పొరపాటున కూడా స్త్రీలతో శత్రుత్వాలు పెట్టుకోకూడదు. ధనస్సు లగ్నము ఆ రాశి చిన్నప్పటి నుంచి కూడా ధనస్సు లగ్నం ఆ రాశి వారికి, ముఖ్యంగా ధనస్సు లగ్నానికి ఇంకా ప్రభావం ఉంటుంది. మీరు ఎవరిదైనా చూసుకోవచ్చు. ఇది మీరు ఒక పదివేల జాతకాలు కనుక పరిశీలన చేస్తే, పది లేక ఇరవై వేల జాతకాలు కనుక పరిశీలన చేస్తే ధనస్సు లగ్నానికి మీరు ఈ క్షణం నుంచి రీసెర్చ్ మొదలు పెట్టండి, ఛాలెంజింగ్. ధనస్సు లగ్నానికి గుర్తుపెట్టుకోండి, ఆరో స్థానాధిపతి శుక్రుడి యొక్క మహాదశ వచ్చినప్పుడు, ఎందుకంటే ఇది జ్యోతిష్శాస్త్రం ఉందా లేదా అనేటువంటిది ఈ ఒక్క పాయింట్ తేల్చేస్తుంది, ఎలా పనిచేస్తుంది అనేది. నాకైతే లేదని మహర్షులు రచించారు, మనం ఎవరూ లేదనడానికి చెప్తున్నా. అంటే కొంతమందికి సంశయం ఉంటుంది, పని చేస్తుందో లేదో పని చేస్తుందో లేదో. ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళు ఓ పదివేలు జాతకాలు తీసుకోండి, లేదా ఇరవై వేలు జాతకాలు తీసుకోండి. తీసుకొని ఎగ్జాక్ట్లీగా శుక్రుడి యొక్క మహాదశ వచ్చినప్పుడు లేదా శుక్ర రాసుల్లో, అంటే I mean వృషభ రాశిలో ఏదైనా ప్లానెట్ ఉన్నప్పుడు ఆ మహాదశ కానీ ఆ భుక్తి కానీ వచ్చినప్పుడు ఇక్కడ మూడు విషయాలు జరుగుతాయి. పక్కగా మూడు విషయాలు జరుగుతాయి. ఏమిటవి? ఒకటి, వారికి జీవిత భాగస్వామితో విభేదాలు వస్తాయి ఖచ్చితంగా. అందులో పురుషుడి జాతకానికి ఇంకా ఎక్కువ వస్తాయి. లేదా విభేదాలు రాకపోయినా ఏదో కారణం చేత భార్యాభర్తలు దూరంగా ఉండవలసి వస్తుంది. అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు, విదేశాలకు వెళ్ళడం, తను స్వదేశంలో ఉండడం లాంటివి జరుగుతాయి. లేదా ఆ సమయంలో వివాహం చేసుకుందామని ట్రై చేస్తుంటే ఒక పట్టాన కుదరదు, ఒకవేళ కుదిరినా మరలా ఎక్కువ కాలం ఉండరు. ఇవి ఖచ్చితంగా ఈ మూడు జరుగుతాయి.
మరి ఒక పదివేల జాతకాలు తీసుకుంటే ఈ తొమ్మిది వేల తొమ్మిది వందల జాతకాలకి ఎందుకు జరుగుతుంటుంది, మిగతా వంద జాతకాలు ఎందుకు మిస్ అవుతాయి? అంటే ఒక పదివేల జాతకాలు తీసుకుంటే ఒక వంద మాత్రం మిస్ అవుతున్నాయి. ఎందుకు వంద మిస్ అవుతున్నాయి? ఏమి పదివేల జాతకాల్లో తొమ్మిది వేల తొమ్మిది వందల జాతకాలకి ఎందుకు ఇలా జరుగుతుంది? ఓ రఫ్గా చెప్తున్నా, వంద అంటే ఎగ్జాక్ట్లీ వంద అని కాదు, ఒక నాలుగైదో పదో అటు ఇటుగా ఎందుకు జరుగుతుంది అంటే అక్కడ నేను గమనించినటువంటి విషయం ఏంటంటే రీసెర్చ్లో ఆ వంద జాతకాలు పదివేల్లో ఒక వంద జాతకాలు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ జాతకాలు ఏమవుతున్నాయంటే అక్కడ వాళ్ళకి ఆ సంబంధించిన ఆ శుక్రుడు ఎవరైతే ఉన్నారో అతని పోర్ట్ఫోలియో అది ఇవ్వడానికి బలంగా ఉండట్లేదు వాళ్ళ జాతకాల్లో. అంటే శుక్రుడు ఇప్పుడు చూడండి, శత్రువు మనపై జయ గెలవాలి అంటే శత్రువు బలంగా ఉండాలి కదా. శత్రువు బలంగా లేనప్పుడు మన మీద జయించలేడు, శత్రువుని మనం జయిస్తాం. అలా ఆ వన్ టూ పర్సెంట్ ఆఫ్ జాతకాలు ఎందుకు మిస్ అయ్యాయి అని ఒక ఇరవై వేల జాతకాలు నేను తీసి పరిశీలన చేసినప్పుడు జరిగిన విషయం ఇది. అంటే అక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఓహో ఆరో స్థానం మనకి జ్యోతిష్శాస్త్రంలో పూర్వజన్మ ఏదైతే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలం అక్కడ దాగుంటుంది కాబట్టి ఇది శుక్రుడు ద్వారా వచ్చింది. శుక్రుడు అంటే ఎవరు? శ్రీమూర్తి. శ్రీమూర్తికి మనం ఏదైనా అన్యాయం చేసినట్లయితే పూర్వజన్మల్లో ఏడిపించినా లేకపోతే ఒక రకంగా వాళ్ళని హింసించినా శుక్రుడు స్త్రీకారకుడు అని చెప్పి జ్యోతిష్శాస్త్రంలో చెప్పారు కాబట్టి శుక్ర రూపేణ మనకు వస్తుంది. అలా శుక్ర రూపేణ వచ్చినప్పుడు ఏమవుతుంది, పర్టికులర్గా ధనుసు లగ్నంలో ఎక్కువగా జన్మిస్తున్నారు, లేదా శుక్రుడు ఆరులో ఉన్నప్పుడు జన్మిస్తున్నారు, లేదా ఆ శుక్రుడికి ఆరో పోర్ట్ఫోలియో వచ్చినప్పుడు జన్మిస్తున్నారు. అప్పుడు వాళ్ళకి వీళ్ళ ద్వారా ఇబ్బందులు అనేటువంటివి, ఇది ఎవరో వాళ్ళు పనిగట్టుకొని శత్రుత్వం చేయడమో లేకపోతే ఏదో శుక్రుడు వచ్చి శత్రుత్వం చేయడమో కాదు, అక్కడ పర్టికులర్గా ఆ కాంబినేషన్ వచ్చాక నిలబడుతుంది, వాళ్ళకి ఆ ఫలితాలు వస్తున్నాయని నాకు అర్థమైంది. అప్పుడు ఏమిటి, నృసింహస్వామిని కనుక దర్శనం చేసుకున్నట్లయితే, నరసింహస్వామి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అది తగ్గుతుంది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి పొరపాటున కూడా స్త్రీననే కాదు, పిల్లలనే కాదు, పెద్దవాళ్ళని కాదు, అమ్మనని కాదు, నాన్ననని కాదు, నీ తోటివారినని కాదు, పొరపాటును కూడా పరులకి అపకారం చేయకూడదు. ఇది శాస్త్రంలో మనకు జ్యోతిష్ శాస్త్రంలో మెయిన్ మోరల్ పాయింట్. ఇది మోరల్ ఏంటంటే జ్యోతిష్ శాస్త్రంలో నువ్వు పరులకు అపకారం చేస్తే నువ్వు అనుభవిస్తావు. ఇది మోరల్, జ్యోతిష్ శాస్త్రం మోరల్స్ నేర్పుతుంది కాబట్టి ఇది చేసుకోవాలి ముఖ్యంగా. అలాగే ఒక్కోసారి కాస్ట్లీ రిలేటెడ్ సంబంధించినటువంటి వాటికి ఎక్కువగా ఖర్చు పెట్టేసి లేకపోతే ఎక్కువ కాస్ట్లీ దాన్ని అప్పుగా తెచ్చుకోవడం ద్వారా కూడా మీరు ఇబ్బంది పడతారు. ఎప్పుడు ధనస్సు వారు, ధనస్సు లగ్నం వారు, ప్రధానంగా రాశి కంటే లగ్నం వారు.
కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరొకటి ఏంటంటే ఎక్కువగా నరసింహస్వామి ఆలయాలకు వెళ్ళొస్తూ ఉండండి. మీకు చుట్టూ ఉన్న యువకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మీరు ఎంకరేజింగ్గా చేయాల్సినవి ఏవైనా సరే సపోర్ట్ చేయాల్సినవి ఉంటే చేయండి. ఎందుకంటే కుజుడు ఎంకరేజింగ్ కారకుడు. అదేవిధంగా శుక్ర సంబంధించినవన్నీ కూడా దానం చేయండి. అంటే ఏంటి, స్వీట్స్, తెల్లటి వస్త్రాలు, చక్కెర, తేనె, అన్నీ అంటే తెల్లటి వస్త్రాలు, తీపిగా ఉండేటువంటివి, అందంగా ఉండేటువంటివి, కాస్ట్లీగా సంబంధించినటువంటివి, లగ్జరీగా ఉండేటువంటివి చిన్న చిన్న ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న ఇప్పుడు అంత లక్షల లక్షలు దానం చేయాలని రూల్ లేదు. ఒక చిన్న ఒక చిన్న నగలా ఉంటుంది, రోల్డ్ గోల్డ్తో వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు పెడితే వస్తుంది. మీకు తెలిసిన చిన్నపిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చు హ్యాపీగా ఆడుకోవడానికి, అంటే I mean సరదాగా వాళ్ళు ధరించడానికి. అంటే వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఏంటంటే మీరు మీకు తెలియకుండానే పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో మరలా ఈ జన్మలో చేసేటువంటి దానం కావచ్చు, సేవ కావచ్చు, ఎదుటివారిని హెల్ప్ హ్యాపీగా ఉంచేటువంటి విషయం కావచ్చు, వీటి మూలంగా మీరు మీకు మీరే తెలియకుండా దాన్ని తొలగించుకుంటారు. అయితే ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ చెప్తాను. ఏమిటది, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇన్ జనరల్గా మీది ఫలానా రాశి అయితే మేషమా, వృషభమా, మిథునమా, కర్కాటకమా, ఇలా మీది ఏ రాశి ఆర్ ఏ లగ్నం అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. మీరు ఫస్ట్ తీసుకోవాల్సింది ఇక్కడ లగ్నం తీసుకోండి, సెకండ్ ఆప్షన్ రాశి తీసుకోండి. ఇది ఇన్ జనరల్ అనేది మీరు అర్థం చేసుకోండి. మరి కండిషన్ ఏమిటి అంటే మీకు నేను మీకు ఈ పంచమ స్థానంలో పంచమాధిపతి కాబట్టి దీనికి చేయండి అన్నాను. ఒకవేళ పంచమంలో ఇంకో గ్రహం ఉందనుకోండి మీకు లగ్నం నుంచి, అప్పుడు ఆ గ్రహ అధిష్టాన దేవతది కూడా కలిపి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అతనితో పాటు ఇది కూడా చేసుకున్నారా, మీకు పర్సనల్ చార్ట్ తెలుసు, నాకు జాతకం చూసుకోవడం తెలుసండి, నాకు నాది పలానా లగ్నము, నాది మేష లగ్నము లేదా కుంభలగ్నము, నాది లేదా తులాలగ్నం అన్నప్పుడు మీకు అక్కడి నుంచి కౌంటింగ్ చేస్తే one two three four five అని తెలుస్తుంది. అందులో ఏదైనా ప్లానెట్ ఉంది, ఉదాహరణకి రవే ఉన్నాడు పంచమాధిపతి పంచమంలో, ఇంకా హ్యాపీ రవికి చేసుకుంటారు. అంటే మీరు అనుకున్న దాంతోపాటు రవికి కూడా చేసుకుంటారు, నేను మీకు చెప్పిన దాంతోపాటు. చంద్రుడు ఉన్నాడు, చంద్రగ్రహానికి కూడా చేసుకుంటారు, అంటే రాజరాజేశ్వరి అమ్మవారు. ఉదాహరణకి కుజుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బుధుడున్నాడు, విష్ణువు. అలా కాకుండా మీకు ఉదాహరణకి గురువు ఉన్నాడు, దత్తాత్రేయుడు. శుక్రుడు ఉన్నాడు, అమ్మవారు. శని భగవానుడు ఉన్నాడు, ఈశ్వరుడు, లేదా వెంకటేశ్వర స్వామి, లేదా ఆంజనేయ స్వామి. రాహు ఉంటే దుర్గా, కేతు ఉంటే గణపతిని. అలాగే ఆరో స్థానంలో కూడా ఏమైనా గ్రహాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దానాలు, ఆ గ్రహ సంబంధించిన దానాలు. ఇది ముఖ్యంగా కండిషన్. అంటే ఆ అధిపతితో పాటు అక్కడున్న ప్లానెట్ కూడా మీకు ప్రభావం చూపిస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకొని ఈ రకంగా చేసుకొని మీ యొక్క ఇబ్బందులు, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ చిన్న చిట్కాతో మీరు తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహము, ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.